Welcome to RL13 news. ధనుర్మాసం సందర్భంగా గోవింద మాలధారణ. గాజువాక జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ వెంకటాద్రి కొండపై కొలువయ్యున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో ఈరోజు ఉత్తరాంధ్ర గోవింద పీఠం వారు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ధనుర్మాసం సందర్భంగా సుమారు 50 మంది గోవిందమాలలు ధరించారు. గోవిందపీఠం గురుస్వామి పెంటకోట నాగేశ్వరరావు, ఆలయ అర్చకులు ప్రదీప్ చంద్ర చేతుల మీదుగా గోవింద మాలధారణ జరిగింది. ఉత్తరాంధ్రలో గాజువాక వాంబే కాలనీలో గోవిందపీఠం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకమని భక్తులు కోరుకుంటున్నారని అన్నారు. ఎవరైనా గోవిందమాల ధరించాలని అనుకుంటే ఆలయం వారిని సంప్రదించవలసిందిగా కోరారు. మాలలకు సంబంధించి వస్త్రములు, పూజా సామగ్రి ఆలయ కమిటీ వారు సమకూరుస్తారని అన్నారు. ఈ యొక్క మాలధారణలో అధిక సంఖ్యలో మహిళలు కూడా మాల ధరించారు. కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఎవరైతే మానవులు వేసుకుంటారో వారికి స్వామివారి అనుగ్రహం పొందుతారని గురుస్వామి అలాగని ప్రతి ఉదయం 4 గంటల నుండి గోవింద మాల గోవిందులందరికీ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని ఆలయ కమిటీ వారు అన్నారు. అనంతరం ధనుర్మాసంకు సంబంధించి పూజా కార్యక్రమాల పోస్టర్ను ఆవిష్కరించారు.
గాజువాక నియోజకవర్గంలో శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు మా గురుస్వామి అని పెంటకోట నాగేశ్వర ఆధ్వర్యంలో ఈరోజు గోవిందమాల వేయడం జరిగింది. ఈ మాల సందర్భంగా ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ చాలా గురువు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ ఆలయంకి విశిష్టత ఏంటంటే, ఆలయానికి సంబంధించి ఆలయంలో ఏది అనుకుంటే జరుగుతుంది. మాల వేసుకుని మనం ప్రతి ఒక్కరు కూడా ఏ మాల వేసుకున్నా ఎక్కడో పేరు పెట్టుకున్నాం. అలాంటిది ఇక్కడ ఉన్నటువంటి పెంటకోట నాగేశ్వర గారు సహకారంతో ఆలయంలో మంత్రి మంజుల గారు నాయకత్వంలో ధర్మకర్త ఆధ్వర్యంలో ఈరోజు మన పీఠం ఏంటంటే స్వామి సన్నిధిలో పెట్టుకోవడం జరుగుతుంది కాబట్టి ఎంతో అదృష్టంగా భావించి, ఎందుకంటే మనం ఆలయంకి వెళ్తాం, వాళ్ళు దర్శనం చేసుకుని వచ్చేస్తాం తప్ప ఆలయంలోనే ఈరోజు పీఠం తీసుకునే అవకాశం కల్పించి గోవింద స్వామి నామాలు అందరూ కూడా ఉత్తరాంధ్ర జిల్లా పీఠంగా పెట్టాలని చెప్పి ఆలోచనతో పెద్దలు గౌరవనీయులు పెంటకోట నాగేశ్వర గారు చెప్పడం జరిగింది. ఆ మేరకు ఈరోజు అన్ని ఏర్పాటు చేయడం చేశారు. అందులో భాగంగా ధనుర్మాస ప్రత్యేక పూజలు కూడా మొన్న 16 తారీఖు జరగడం జరిగింది. ఈరోజు 3 రోజులు ప్రత్యేకంగా పోస్టర్ ఆవిష్కరణ కూడా జరిగింది. ఇది ప్రధాన అర్చకులు మన ప్రదీప్ గారు, తాతాజీ గారు, అలా ఆలయం తరపున మంజుల గారు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాటు చేస్తారు. ఆలయ సేవకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. మనం ఎంతో అదృష్టం చేస్తే కానీ ధనుర్మాసంలో పూజ చేసుకునే భాగ్యం కలగాలి. పూజగా కనీసం స్వామిని దర్శించుకున్నాం అంటే తెల్లవారు 4 గంటలు వేసామని ఇందాక చెప్పారు. నాకు ఇంతవరకు గోవిందమాల ఫస్ట్ టైం వేయడం కూడా ఏదో నిద్రలేని తెల్లవారు లేస్తున్నాం అంటే ఈ నెల రోజులు నిద్ర లేకుండా చేస్తే జీవితాంతకాలం మనం ఉన్నంత బతికున్నంతకాలం కూడా ఆనందంగా నిద్రకి టెన్షన్ లేకుండా హాయిగా పడుకునే అవకాశం కల్పించారంటే ఒక ఏకైక స్వామి వెంకటేశ్వర స్వామి. ఎందుకంటే ఎంత అదృష్టం భావిస్తూ మాల వేసుకునే భాగ్యం కలిగింది. మా అందరితో కూడా ఈరోజు మాల వేయించారంటే పెంటకోట నాగేశ్వర ప్రత్యేకంగా అభినందనలు గోవింద స్వామి చేసినందుకు. అలాగే గోవిందమాల వేసుకుని ప్రతి ఒక్కరు కూడా నమో వెంకటేశ్వర నమో గోవింద అని చెప్పి పలుకుని చాలా విషయాలు చక్కగా చెప్పారు.
అందరూ కూడా బాగోవాలి. ధనుర్మాసం ప్రత్యేకంగా అందరూ కూడా మీతో పాటు మీ పరిసర ప్రాంత ప్రజలందరూ బాగోవాలని చెప్పి మనందరం ప్రార్థన చేసి స్వామి ఆశీస్సులు పొందని చెప్పి మనస్ఫూర్తి కోరి ఓం నమో వెంకటేశ్వర, ఓం నమో వెంకటేశాయ. అలాగే నిత్య అన్నదానం ప్రతి శనివారం అన్నదానం జరుగుతుంది. అలాగే ఇక్కడ కూడా ప్రతిరోజు కూడా ఉదయం లేచి కూడా ఉదయం మార్నింగ్ కూడా టిఫిన్ ఏర్పాటు చేయడం చేసిన సద్య ఏర్పాటు చేస్తారు.
పీఠంలోకి వెళ్ళి కాలు పెట్టి వెళ్ళిపోయి.
మధ్యాహ్నం కూడా భిక్ష ఏర్పాటు చేద్దామని ఇప్పుడే పెంటకోట నాయకు చెప్పారు. దాని మీద కూడా మేము డిస్కస్ చేసి అనౌన్స్ చేస్తాం. గోవిందమాల ఎవరైనా వేసుకోవాలనుకున్నప్పుడు ఇప్పుడు పీఠం దగ్గరకు వచ్చి డైరెక్ట్గా నాగేశ్వర గారు గారిని నాలుగు ధర్మపతి మంజుల గారిని కలిస్తే మేము ఉచితంగా వాళ్ళకి మాల ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి డ్రెస్సులు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి సర్ది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇరుముడి కూడా ఇక్కడే ఇరుముడి వేసుకోవడం, ఇరుముడి ఇప్పుడు కూడా జరుగుతుందని చెప్పి నాగేశ్వర గారు చెప్పారు. కాబట్టి ప్రత్యేకంగా వారికి నాగేశ్వర మరొకసారి గోవిందమాల సందర్భంగా అందరికీ తరపున వారికి అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి వారికి వెంకటేశ్వర ఆశీస్సులు నిండి ఆరోగ్య సౌభాగ్యంగా ఉండాలి, అందరూ బాగోవాలనే ఉద్దేశంతో పెంటకోట నాగేశ్వర ఎంతో సంకల్పంతో లాస్ట్ ఇయర్ అన్నారు అన్ని స్వామి ఇక్కడ మనం పెట్టుకుందాం, పీఠం పెట్టుకుందాం అన్నారు. గురుస్వామి కూడా తీసుకొస్తున్నారు. ఇంత చక్కగా అవకాశం కల్పించి మీకు ప్రత్యేకంగా హృదయపూర్వక పాదాభివందనాలు. ఓం నమో వెంకటేశ్వర.
శ్రీమన్నారాయణ.